పాకేన సగరేణ రక్ష ఇతి రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు. జై వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు జై. ఓం అధ భాషికాధార దేవతాభ్యో నమో నమః. ఓం ఆనదిత్యో దేవానామవివ్యాతః నేత్రా ప్రసోదమిత్యస్యః వరుణేత్రాసగం నాద్యః భువకేశ్వర ఆరోహ శోభయంతే ముఖం మమ ముఖం మమ
సఖాయైవాం తం మధ్యేగుం భగేన సవక్షసా ఇది శిబికాభరణ ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీని నవానాం గ్రహాణాం తేజ గ్రహాః చమితానుకూల్యత శుభ.
భజంత్రీలు మేళం ఆపాలి. కమిటీ వారు కమిటీ వారు ఎక్కడున్నా స్వామి కాబట్టి కమిటీ వారు ఎక్కడున్నా స్వామివారి యొక్క కళ్యాణ వేదిక వచ్చి స్వామివారి యొక్క కంకణాన్ని ధరింపజేయించుకోవాలి.
వాళ్ళు మగవాళ్ళ కుడి చేతి కట్టేసేయండి. మగవాళ్ళ కుడి చేతి కట్టండి అమ్మ ఆడవాళ్ళు. మగవాళ్ళు అక్షంతలు పట్టుకోండి చేతితోటి.
నేను పోతే కళ్ళు తిరుగుతుంది, నిలబడలేక.
పైకి రావాలి, కమిటీ వారు పైకి రావాలి. పరమ పవిత్రమైనటువంటి శ్రీ గోవిందాంబ సమేత
ఓం నమో గంధ గోపాలరావు గారు స్టేజ్ మీదకి రావాలి. గంధ గోపాలరావు గారు వేదిక వద్దకు రావాలి. మగవారి దగ్గర ఉన్న అక్షంతలు ఆడవాళ్ళకి ఇచ్చేసేయండి.
శతమానం భవిష్యత్ ఆయుష్య శతమాయు ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్య వ్యాపారం
ఆడవాళ్ళు ఎడమ చేతులకు మరచుకున్న అక్షంతలు ఎడమ చేయి మీ వారి కళ్ళు చేయించండి. ఎడమ చేతులకు ఎడమ చేతులకు మరచుకున్న
బంధవే రక్షార్థం దీక్షార్థం
అయ్యా ఒక ముడి వేసి ఉచ్చుముడి వేయండి. మూడు ముళ్ళు వేయబాకండి, మళ్ళీ మన కట్నం ఎవరు ఎవరు
ప్రభుతార్పణం ప్రభుతార్పణం బ్రహ్మ
ఒక్కసారి కట్నం ఇచ్చేది. వేయండి, ఆకు మీద వేయమను. రెండు వరుసలు వస్తుంది ఆ దారం.
శతమానం భవతి ఆయుష్
ఓం బృహస్సామక్షత్ర పుత్రదృష్టవస్మితముగ్రవీరమ్మ స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవేన రక్షార్థం దీక్షార్థం నియమార్థం. ఓం శతమానం భవతి శతాయ
శతాయ పురుషస్సతేంద్రియ ఆయుష్.
ఆయుష్
నిలబడి ఏమైంది? మధ్యలో చక్కేది కిరు కిరుమంటుంది.
నియమార్థం రక్షాబంధన ముహూర్త శుభముహూర్తం కట్టించుకోవాలి. కళ్యాణులందరూ కూడాను నమస్కారం చేస్తూ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని కనులారా తిలకించాలి. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు దుష్ట శిక్షణ పరిపూర్ణయాచార్యులకు విశ్వకర్మ దంపతులకు సరస్వతి నదీ తీరములో శుద్ధ ద్వాదశి కీర్తి శకము పదహారు వందల ఎనిమిదిలో స్వామివారు జన్మించారు. కర్ణాటక పాపాగ్ని మఠాధిపతులు శ్రీ యనమదుల వీరభోజయాచార్యులు బాల్యం గడిపారు. కాంచీపురంలో ఆనంద భైరవ యోగికి వీరనారాయణ మహామంత్రం ఉపదేశించారు. బనగానపల్లిలో ధర్మిరెడ్డి అచ్చమ్మ వెంకటరెడ్డి దంపతుల ఇంట గోపాలనం చేశారు. రవ్వలకొండలో సాంద్ర సింధు వేదమైనటువంటి కాలజ్ఞానాన్ని రచించారు. యాగంటి గుహల్లో తపస్సు చేశారు. అచ్చమ్మ దంపతులకు బ్రహ్మోపదేశం చేశారు. ఆ దంపతులు నిర్మించి ఇచ్చిన నీలమఠంలో అన్నాజయ్యకు కాలజ్ఞానం బోధించారు. తాను శిల్పీకృతుడి యొక్క వీరభద్రస్వామి వారి యొక్క శిలా విగ్రహాన్ని అల్లాడుపల్లిని ప్రతిష్ఠించారు శ్రీ స్వామివారు.
ఇదిగో లైవ్ వస్తుందని చూడు, లైవ్
కందిమల్లాయపల్లిలో స్థిర నివాసులు ఏర్పాటు చేసుకొని పెదకొమెర్ల శివకోటయాచార్యుల యొక్క పుత్రికను గోవిందమాంబను వివాహం చేసుకున్నారు.
వాట్సాప్లో చూడు.
ఐదుగురు పుత్రికలను ఒక పుత్రికను సంతానంగా పొందారు.
ఫోటో.
శిష్యగణ సమేతంగా దేశం నలుచెరుగులా కూడా సంచరించి వేదాంతత్వ బోధాలను కూడా స్వామివారు విశదీకరించారు. అలాంటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి ఇప్పుడు యజ్ఞోపవీత ధారణ చేస్తూ ఉన్నాము. అందరూ నమస్కారం చేస్తూ ఉండాలి.
స్వామివారు జన్మించింది కార్తీక మాసంలో. కొంతమంది తెలిసి తెలియక స్వామివారి కార్తీక మాసంలో పూజలు ఏంటి అనే వాళ్ళని చాలామంది విన్నాను.
వస్తుందా?
ప్రత్యేకంగా పూజ చేసేది కార్తీక మాసంలో స్వామివారు జన్మించారు కాబట్టి కార్తీక మాసంలో స్వామివారి యొక్క పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతిష్టా కార్యక్రమం జరిగింది ఆనాడు పదమూడు ఒకటి పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో స్వామివారి యొక్క విగ్రహాన్ని.
విధంగా డెబ్బై రెండు సంవత్సరాలకి స్వామివారికి ప్రతి నిత్యము కళ్యాణ మహోత్సవాది కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. అందుకనే ధనుర్మాసంలో ఈ యొక్క మాసం ధనుర్మాసం ప్రతిష్ఠ చేశారు కాబట్టి ధనుర్మాసంలో స్వామివారి యొక్క కాబట్టే కార్తీకం ధనుర్మాసం రెండిట్లో కూడా స్వామివారికి ప్రత్యేకత ఉన్నది. కానీ శుభకార్యాల్లో కానీ కానీ విష్ణుమూర్తి స్వరూపుడు అని చెప్పి అప్పుడు ధనుర్మాసంలో స్వామివారి మూర్తి స్వరూపుడు కాబట్టి ధనుర్మాసంలో ప్రతిష్ఠ చేయాలని చెప్పి అయోధ్యలో కూడా ప్రతిష్ఠ చేశారు. అందువల్ల ఇక్కడ ప్రత్యేకత అది. అలాగే ఇక్కడ ఉన్న ఏ బ్రహ్మంగారి దేవాలయంలో లేనటువంటి ప్రత్యేకత మన గుళ్ళో ఉంది. అలాగే సిద్ధయ్య స్వామివారి శిష్యుడు, అలాగే కూతురు, ఆ వంశం వాళ్ళు ఇప్పుడు మఠాన్ని పాలిస్తున్నారు. ఆ కూతురు విగ్రహం కూడా ఇక్కడ ఉంది. ప్రత్యేకమైన గుళ్ళో మనం కళ్యాణ మహోత్సవాది కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం కాబట్టి మనసు శ్రద్ధగా శివుడైనా విష్ణువైనా బ్రహ్మంగారైనా ఎవరైనా ఒకటే, మనం చూసే చూపులోను మనం కొలిసే భక్తిలోనూ ఉంటుందన్నమాట. కొంతమంది ఆ దేవుడు నాది, ఈ గుడి నా, భగవంతుడి రూపాలే వేరు కానీ భగవే మనల్ని నాశనం చేసేది. మన వాచ కర్మణ కోరుకుంటే ఏదైనా జరుగుతుంది, ఏ విధంగా అయినా జరుగుతుంది. పూర్వజన్మలో కొంచెం వాసన ఉంది కాబట్టి మనం ప్రతి మానవుడు కూడా మన జన్మలో మన జన్మని సార్థకం చేయాలంటే భగవదార్థమైన ఈ శరీరం, భగవంతుడు ఇచ్చిన శరీరం అన్నమాట. ఈ శరీరాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కొంత భగవత్ సేవ చేయాలి, కొంతైనా చేయాలి. ఏదో వచ్చాం, దండం పెట్టుకున్నాం, పండగ పోయాం అని కాదు. భగవంతుడి స్వామి నాకు ఈ కోరిక తీర్చాలి, తీర్స్తే వచ్చే సంవత్సరం నీకు ఇది చేయిస్తా, లేదు నా మనసులో ఇది ఉంది, ఇది నెరవేర్చుకో స్వామి అని చెప్పి ఆయనకు మనం చెప్తే ఆయన నెరవేరుస్తాడు. ఇంట్లో అడగంది ఎవరు పెట్టరు. ఆ విధంగానే భగవంతుడికి వినపడేటట్టు అడగాలి మనం ఏదైనా. అర్థమైందా? జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి. స్వామివారి యొక్క దండకం ఒకసారి చదువుతున్నా, అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ ఉండాలి. శ్రీమద్ మహావీర బ్రహ్మ యోగీశ్వర భక్త మందార దుర్వార దుర్దోష దుర్భిక్ష దూర్ మహావీర, మీ శక్తి మీ యుక్తి మీ రక్తి మీ ముక్తి మీ సుక్తులెన్నగా సామాన్యమే. దేవదేవ శిలాశిల్ప ప్రభావ మత ద్వేష గర్వాంధ దూర సర్వ ప్రజానీక సంస్కర్త అస్పృశ్యత జాడ్య నిర్మూలనా దక్ష ధరన్ వ్యక్తి భేదముల్ వర్ణ భేదముల్ పంక్తి భేదముల్ మాన్పి లోకంబుదెన్న నా ధర్మాత్మ ప్రధానంబు గావించి.
ఈ మాట అన్నానంటే మీ దృష్టిని, మీ దివ్య దృష్టిని, మీ భవిష్యంబు దెల్పి ఫాలాక్ష పద్మాక్ష భేదం ద్వైత సిద్ధాంత తత్వ బలం భూతో సమర్పించి తద్రాగ యోగంబులను బోధించి భూదాదులను సైతం సమర్పించి లోకమాన్యుడవే, పుణ్యశీలుడవే, లోక కళ్యాణ సంధాతవే, నేడు చాళుక్య రోగతీత జీవ సమాధిని ప్రవేశి మాంబా మనోనాయక లోక సుశ్లోక మీ పాద రేణు సంసేన మనోదీక్షం ప్రసాదింపుమో, మమ్ము పాలింపుము, భూరి ధర్మార్థ కామ మోక్షముల్ కూర్పుమా పోతులూరి వంశదేనే. నమస్తే. అందరూ కూడా అనండి, నమస్తే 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 నమో నమః. స్వామివారి యొక్క యజ్ఞోపవీతానికి పూజా కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ కళ్యాణ మహోత్సవాది కార్యక్రమంలో ప్రధాన ఘట్టమైనటువంటి యజ్ఞోపవీత ధారణ అందరూ కూడా చూడవలసిందిగా మనవి చేస్తున్నాము.
హరి ఓం శ్రీ మహాగాయత్రీ దేవతాభ్యో నమో నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి.
ఆసనం సమర్పయామి. హస్తయోః పాదయోః పాద్యం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఓం తచ్చంయోరా
సహస్రశీరుషా పురుషః
సహస్రాక్ష సహస్రపాదో
సహస్రాక్ష సహస్రతో
స్వభూమిన్ విశ్వదా వృత్వా
తిష్టదశాంగుళం
అత్యతిష్టదశాంగులో
పురుష ఏవేధగం సర్వా
యద్భూతం యచ్చ భవ్యం
యద్భూతం యచ్చ భవ్యం
మృతామృతత్వశేషానః
యదన్నేనాతిరోహతే
యదన్నేనాతిరోహతి
ఏతావానస్య మహిమా
అతోధ్యాయాగం చ పురుషః
ముద్రాయాగోచ్చ పురుషః
పాదోస్యేహ భవత్ పునః
తతో విశ్వన్యక్రమ త్రిపాదస్య అమృతం దివి
పాదోऽస్య విస్యా భూతాని త్రిపాదస్య అమృతం దివి
త్రిపాదోర్ధ్వైవుదయత్పురుషః
అతోऽస్యేహ భవాత్ పునః
భవత్ పునః
తతో విశ్వన్యక్రామత్
సశరానశన అభి
శాసనానశనే అభి
తస్మాద్విరాడజాయత
విరాజో అధిపురుషః
స జాతో అచ్చరిచ్చత
పశ్చాత్ భూమిపదో పునః
భూమి పునః
యత్పురుషేణ హవిషా
దేవాయ జగ్నిన్వా
దేవాయజ్ఞమతన్వత
వసంతోऽస్యాసి ధాత్యం
గ్రీష్మ యుగ్మ శరదవిః
స్వయత్త శరద్దవే
సప్తాస్యాసన్ పరిదయః
త్రిసప్త
త్రిసప్తాస
దేవాయజ్ఞం తన్వానాః
అభద్రం పురుషం పశుం
త్వం యజ్ఞం బహిషి ప్రోక్షన్న
పురుషం జాతమగ్రతః
తేన దేవా అయజంత
సాధ్యా ఋషయక్షయే
తస్మాద్యజ్ఞా సర్వభృతః
సంవృతం పృషదాజ్యం
పశగం స్థాగం చక్రే వాయవ్యాన
ఆరణ్యాన్ గ్రామ్యాక్షయే
తస్మాద్యజ్ఞా సర్వభృతః
రుచ సామాని జజ్ఞిరే
ఛందాగుం సజజ్ఞరే తస్మాత్
యజుస్తస్మాదజాయత
తస్మాదస్వా అజాయంత
ఏ కేచోభయాదతః
గావాహ జజ్ఞరే తస్మాత్
తస్మాజ్జాతా అజావయః
యత్పురుషం యధద్వః ముఖం కిమస్యాకౌ బాహు
అతిభావ్యకల్పయన్నో కావో రూపాదా ఉచ్యతే
చేతే
బ్రాహ్మణోऽస్య మగమాసీత్
బాహో రాజన్యకృతః
ఊరో తదస్య యద్వైసः
పూర్వతస్య యద్వైస
తద్యాగుం శూద్రో అజాయత
చంద్రమా మనసో
చంద్రమా మనసో జాతః
శిక్షా సూర్యో అజాయత
ముఖాదింద్రస్యాగ్నిచ్ఛ
ప్రాణాద్వాయురజాయత
నాభ్యా ఆసీదంతరిక్షం
శీర్ష్ణోద్యౌ సమవర్తత
మధ్యాగం భూమిర్దశసోత్రాత్
తథా లోకాగుం అకల్పయన్నో
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తు పారే
సర్వాణి రూపాణి విచిత్య ధీరః
నామాని కృత్వాభివదన్ యదాస్తే
అభిపదన్యదాస్తే
ధాతా పురస్తాదముదాజహార
సచరః ప్రవిద్వాన్
ప్రవిద్వాన్ ప్రదిశాశతస్రः
తమేవం విద్వానమృత ఇహ భవతి
నాన్యః పంథా అయనాయ విద్యతే
నాణ్యపందా అయనాయ విద్యతే
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః
తాని ధర్మాణి ప్రథమాన్యాసన్నో
తేహనాకం మహిమానసంతే
యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః
దేవాః
అభ్యः సంభూత పృథివ్యైరసాచ్య
విశ్వకర్మణ సమవర్తతాధి
కర్మణ సమవర్తతాది
తస్య త్వస్తవిదద్రూపమేతి
తత్పురుషస్య విశ్వవాచానమగ్రే
జ్ఞానమగ్రే
వేదాహమేతం పురుషం మహాంతం
ఆద్యవర్ణం తమసః పరస్తాతో
తమేవం విద్వానమృత ఇహ భవతి
నాన్యః పంథా విద్యతే యనాయ
ప్రజాపతిచ్చరతి గర్భే అంతః
అజాయమానో బహుధా విజాయతే
తస్య ధీరాః పరజానంతి యోనీః
మరీచీనాం పదమిచ్చन्ति వేదసః
యో దేవేభ్యో ఆతపతి
యో దేవానాం పురోహితః
పూర్వో యో దేవేభ్యో జాతః
నమో రుచాయ
రుచం బ్రాహ్మం జనయంతః
దేవాగ్రే తదబ్రవన్న
యస్త్వైవం బ్రాహ్మణో విద్యాతు ప్రేక్షతే లక్ష్మీచ్చ ప్రత్నా
తస్య దేవాసంవసే అహోరాత్రే పార్శ్వే
రాత్రి పార్శ్వే
నక్షత్రాణి రూపం ఇష్టం మణిశాన సర్వం మణిశాన
అశ్వినవ్యాత్తం అముం మనిషాన ఓం దక్షం యోరా వృణీమహే
గాతం యజ్ఞాయ
గాతుం యజ్ఞపతయే
దైవే స్వస్తిరస్తు నః.
స్వస్తి
స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జగాధ భేషజ
శం నోऽస్తు ద్విపదే.
శం చతుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి.
అధ శ్రీ గోవిందాంబా సంత వీర బ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్యో నమో నమః. సువర్ణ యజ్ఞోపవీతేన ఇది పురుష సూక్త విధానేన శుద్ధోదక స్నానం సమర్పయామి. స్థానాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. షోడశోపచార పూజాం సమర్పయామి. భజంత్రీలు గట్టి మేళం చేయాలి. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి జగద్గురు దేవాయ నమః. ఓం సుహృదస్య మహదేన మంత్రభతే వర్ణా ప్రీణజాతదేవార్థం కన్యా గుణిధ్వం స్థానాదితోద్ధాభ్యామభిమంత్రేణ ప్రసద్యేయం తేస్య వరుణే భృద్ధారాజగో యదస్థోమ అనరక్షారుధవంత్యాః. ఓం అధ గాయత్రీ దేవతాభ్యో నమో నమః. శ్రీ గోవిందాంబా సకల వీర బ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవ సందర్భేన మహాగాయత్రి దేవత పూజాం చ కరిష్యే నమః. ఇది యజ్ఞోపవీతార్థ శ్రీ గోవింద వీర బ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్యో నమో నమః. భజంత్రీలు గట్టి మేళం చేయాలి. ఓం శ్రీ గోవింద వీర బ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్యో నమో నమః. తేషాం పునఃస్థారీయమానోముద్భవరాయంతి సముద్రం ప్రహిణో హిమిః. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యః సహజం పురస్తాత్.
ఆయుష్యమగ్రిమం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం ఫలమస్తు తేజః.
ఓం అమాధమరామయశవక్షాశ్చ సదయుత అజనదేజస్యాః ఓం ఆచమ్య విశ్వక్రమే స్వాహ సనాతనాయ స్వాహ జగన్మయాయ స్వాహ బ్రహ్మణే నమః అచ్యుతాయ నమః సర్వజ్ఞాయ నమః సునాశీలాయ నమః వికర్తనాయ నమః పరమేష్టం జనార్దనాయ నమః శ్రీ గోవిందాంబా సమేత వీర బ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం హిరణ్యపాత్రమదోహ
పూర్ణం దదాతి మదవ్యాసామీతి ఏకదా బ్రహ్మణాముపహారతే ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం ఐకం సముద్రపర్యంతాయ ఏకరాడితే యశస్కరం బలవంతం ప్రభుత్వ.
జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి మాతా గోవిందమాంబకు.
జై జై. ఓం విశ్వకర్మా దిశాంపతే ప్రణః పశూన్ పాదు సూక్ష్మాన్ పాదు తస్మై నమః.
భక్త మహాశైలకు మనవి. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి పట్టు వస్త్రధారణ జరుగుతూ ఉన్నది. స్వామివారి భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే స్వామివారికి వస్త్రాలు సమర్పించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాము.
ఎవరైనా వస్త్రాలు తీసుకొచ్చిన వాళ్ళు స్వామివారికి ఇవ్వండి.